ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద లగచర్లలో జరిగిన ఘటనపై రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని సత్తుపల్లి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఫార్మా కంపెనీ కోసం భూములు కోల్పోతున్న రైతులు ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైలుకు పంపుతారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు లగచర్ల రైతులు చేతులకు బేడీలు వేసి అక్రమంగా కేసులు బనాయించి కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ రైతన్నలపై అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహంకు వినతి పత్రం అందజేశారు.
నా స్లోగన్స్ ఏమైనా ఉంటే వేయండి.
స్లోగన్స్ అంటే ఇవ్వండి స్లోగన్స్. లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. లగచర్ల లగచర్ల రైతులపై వెంటనే కేసుల్ని చేయాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే వాళ్ళు అశ్వారావుపేట వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇరవై మంది, ఇరవై ఎనిమిది మంది. కాదు కాదు వెంకటేశ్వరరావు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అతి తక్కువ కాలంలోనే ప్ర ప్రజల నుంచి బాగా వ్యతిరేకతని కూడగొట్టుకోవటం జరిగింది. ఏకంగా సీఎం గారి సొంత నియోజకవర్గంలోనే లగచర్లలో ఫార్మసిటీ కోసం ఎవరో బడాబాబుల మెప్పు కోసం వాళ్ళను ఆర్థికంగా పరిపుష్టులను చేయటం కోసం లగచర్లలో రైతులు, పేద రైతుల భూములను లాక్కొని వాళ్ళకి ఇవ్వటానికి చేసినటువంటి ప్రయత్నాలను అడ్డుకున్నందుకు, రైతులను అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెట్టినందుకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వాళ్ళకు అంటే ఎంఆర్ఓ కానీ ఎవరికన్నా అధికారులకు ఇవ్వాల్సిన వినతి పత్రం, ఎందుకంటే వాళ్ళకి ఏది ఇచ్చినా చెవిలో శంఖం, చెవిటోడి శంఖంలో ఊదినట్టే కాబట్టి అది అంబేద్కర్ గారికి ఇచ్చి మన నిరసన తెలియజేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది.